హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవాతి దేవుడు నిన్ను నన్ను మనలందరినీ క్షేమంగా భద్రంగా ఉంచాడు. పిల్లల రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాలు మనం స్వీకరించుదాం. ఇతరులకు కూడా షేర్ చేయండి, వారు కూడా ఆశీర్వదించబడడానికి మరి మనం కారణం కావాలి. ఉదయకాలమే లేచి ప్రభువును స్తుతించారని నమ్ముచూ ఉన్నాను. పరిశుద్ధ లేఖనాల దగ్గరికి వచ్చి దీవించబడ్డారని నమ్ముచూ ఉన్నాను. ప్రియులారా, మనం దీవించబడాలని ప్రభు కోరుతూ ఉన్నారు. రెండు యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పద్దెనిమిదో వచనము ఈ రీతిగా మాట్లాడుతుంది, మిమ్మల్ని కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నాడు. Isaiah thirty eighteen, He will raise up to show you compassion. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఎంత చక్కని దేవుడో చూసారు కదా. మన దేవుడట మనలను కరుణించాలని నిలవబడి ఉన్నాడంటండి. అవును, మనం ఎందుకు దయచూపాలని చెప్పేసి ఆయన ఆలస్యం చేస్తున్నాడు అని చెప్పి పై వచనంలో ఉంటుంది. కరుణించాలని చెప్పి నిలవబడి ఉన్నారట. ఏమిటి ఇక్కడ ఈ సందర్భం ఏమిటి అంటే, ఇంకా క్రింద వచనంలో న్యాయం తీర్చాలని ఉన్నాడు అని చెప్తుంది. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు, దేవుని ప్రజలు, వారు దేవుని విడిచి వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకుంటే ప్రభు ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. వారికి మరి శిక్షను పంపిస్తాడు. అలాగే మరి వీరు ఏం చేశారంటే ఐగుప్తును ఆశ్రయించారండి. మరి ఐగుప్తు వలన సహాయం వ్యర్థమని వారికి తెలుసు. అయినప్పటికీ కూడా మరలా తిరిగి తప్పుదం చేస్తూ ఉన్నారు. ప్రియులారా, దేవుని ప్రజలైన వారు ఎప్పుడూ కూడా దేవుని ప్రజలతోనే సంబంధం పెట్టుకోవాలి, వారితోనే మరి స్నేహ బంధాలు కలిపి ఉండాలి. కానీ లోకంతో లేకపోతే దేవునికి విరోధులైన వారితో స్నేహ సంబంధాలు కొనసాగించడానికి వీల్లేదు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. మనం అందరినీ ప్రేమించాలి. అదే సమయంలో ప్రియులారా, మన చెడు స్నేహాల జోలికి పోకూడదు అని చెప్పి మనవి చేస్తున్నాను. దానివల్ల ఏమవుతుంది? వారు వీరవుతారండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా, మరి వారట మారిపోయారు, వారు దేవుని విడిచిపెట్టేశారు. అందుకని దేవుడు ఊరుకున్నాడా? వారికి శిక్షను పంపించాడు. వారు మార్పు నొందాలని చెప్పి శిక్షించాడు. అయితే ప్రియులారా, శిక్షిస్తా ఉన్నప్పుడు దేవుడు మరి కరుణించకుండా ఉండగలుగుతాడా? కనికరించకుండా ఉండగలుగుతాడా? ఎందుకంటే కరుణ, దయ మరి ఆయన యొక్క స్వభావాలండి, సహజ లక్షణాలు ఆయనకి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన దయామయుడు, కరుణామయుడు. కాబట్టి వీరిని కరుణించాలని చూస్తున్నాడు, వీరి మీద దయ చూపాలని చెప్పేసి ఎదురు చూస్తున్నాడు.
మరి వారి మీద దయ చూపి వారిని మరలా రక్షించినట్లుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. ప్రియులరా, ఆయన న్యాయవంతుడన్న సంగతిని మనం మర్చిపోకూడదు. తీర్పు తీర్చేవాడు. అయితే ప్రియులరా, ఆయన న్యాయము తీర్పు తీర్చే దేవుడు. ఆయన నిమిత్తము కనిపెట్టుకున్న వారందరూ కూడా ధన్యులన్నమాట మనం నెక్స్ట్ వచనంలో చూస్తున్నాం. అంటే దేవుడు న్యాయవంతుడే, కానీ అదే సమయంలో ఆయన దయ చూపించేవాడు, కరుణ చూపించేవాడు అనే సంగతిని మర్చిపోకూడదు. ఎంత న్యాయం ఆయన తీరుస్తారు, అదే సమయంలో దయ కూడా వారి పట్ల మన పట్ల చూపిస్తూనే ఉన్నారు. కాబట్టి ఇంకా మనము బ్రతికి ఉన్నామండి, ఇంకా మనము సంతోషంగా ఉండగలుగుతున్నామంటే కేవలం ఆయన దయా, కరుణ, జాలి మాత్రమేనండి. కాబట్టి ప్రియులారా, ఆ కరుణామయుని యొక్క ప్రేమను మనము మరి ఎరిగి ఆయన మార్గములలో నడుచుకుందామండి. అద్భుతమైన వాగ్దానాలు ఈ ముప్పై అధ్యాయంలో మనకి ఇమిడి ఉన్నాయండి. ఎవరైతే ఆయన చెంతకు వస్తారో, తప్పిదం తెలుసుకుని ఆయన పాదాల చెంతకు వస్తారో వారందరూ కూడా ధన్యుల జాబితాలో ఉంటారు, దీవించబడతారని చెప్పి నేను మీకు తెలియచేస్తా ఉన్నాను. పిల్లలు, ఎంతోమంది అనుభవపూర్వకంగా చెబుతున్న విషయాలను మనము మరి పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వదిలివేయటానికి వీల్లేదండి. ఆయన దయామయుడు. ఎవరు? యేసు ప్రభు వారు దయామయుడు. మన తండ్రి దయగలిగిన దేవుడు. ఆయన సహజ సిద్ధమైన లక్షణాలను చూపటం మానని దేవుడు, మారని దేవుడు నీకు నాకు ఉన్నాడు. కాబట్టి ఆయన దయ కొరకు, ఆయన కరుణ కొరకు కనిపెట్టుకుందాము. కరుణామయుని యొక్క కరుణను మనం సంపూర్ణంగా అనుభవించుదాము. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం పదో వచనం ఈ రీతిగా తెలియచేస్తా ఉంది. ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి, అద్భుతాలు అనుభవించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించి ఆశీర్వదించండి ప్రభువా. కృతజ్ఞతాస్తుతులు నీకు చెల్లిస్తుంది. నన్ను మాకు ఇచ్చావు తండ్రి నాయన. మమ్మలను కరుణించవలనని మీరు నిలవబడి ఉన్నారు. అవును ప్రభువా నాయన, మా కోసం ఎదురు చూస్తున్న దేవుడు, నీ చేతులను చాచి ఉంచే దేవుడుగా మాకున్నావు తండ్రి. నీకు స్తోత్రాలు. నీ ప్రేమ గొప్పది, అపారమైన నీ ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. పరిశుద్ధుడా నీకు వందనాలు నాయన. ఇంకా నీ కరుణకు దూరంగా, నీ దయకు దూరంగా ఉన్న బిడ్డలను ప్రభా నాయన నువ్వు చేతులు చాపి పిలుస్తూ ఉండంగా తండ్రి, నీ ఆ యొక్క కౌగిలిలోనికి బిడ్డలు రాగలడానికి సహాయం చేయండి ప్రభా. నిన్ను విడిచి తిరుగులాడకుండా, నిన్ను మరచి విరవీగకుండా ప్రభా నాయన వాక్య విధేయులై ప్రభా నీ పాదాల చెంతకొచ్చి దీవించబడే భాగ్యం ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించండి తండ్రి. ఎవరైతే ప్రభా నాయన ఇంకా నిర్లక్ష్యంగా ఉన్నారో వారిలో గొప్ప మార్పు యేసు నామములో కలుగును గాక. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. నాయన ఈ దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నాన్న బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించిన ఆయన నాయన తండ్రి కనికరించి కృప చూపించమని ప్రభా. నాయన వ్యాధుల నుంచి విడు స్వస్థపరచమని వేడుకుంటున్నాను ప్రభా. కుటుంబ సమస్యలు నాయన అసమాధానంతో ఉన్నవారు ప్రభా నాయన తండ్రి విడుదల దయచేయండి ప్రభా. యుద్ధాలు మాన్పేవాడో తండ్రి నాయన ప్రపంచ పరిస్థితుల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి. నీ కనికరం మా బిడ్డలపై రానిమ్మని వేడుకుంటున్నాను తండ్రి. మహాకృప చేత మా బిడ్డలను నింపి నడిపించండి. నీ మహిమగల హస్తాలకు మా బిడ్డలను సమర్పిస్తూ మీరు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆ ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావం చేత నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.